హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. ఈరోజు ఏంటంటే అన్నంలోకి అండ్ చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే paneer butter masala చూద్దామన్నమాట. ఇది వచ్చేసి నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు వీడియో తీసి పెడుతున్నాను అనమాట. చాలామందికి తెలిసే ఉండిద్ది, ఎవరైనా తెలియని వాళ్ళు అలా ఉంటే, లేకపోతే మీరు వేరే స్టైల్లో ఏమైనా చేస్తే ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో నేనైతే two hundred grams of paneer తీసుకున్నాను అనమాట. సో దాన్ని ఇలా మనం చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుందాం అనమాట. సో paneer వచ్చేసి ఇలా ఇండివిజువల్గా వేసుకోండి, ఎందుకంటే ఏమన్నా ఇండివిజువల్ కాకుండా ఏమన్నా జాయింట్ లాగా ఉన్న వేసుకున్నాం అనుకోండి, తర్వాత ఏమవుతుందంటే మనం అది తీసేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. కొంచెం ఫ్రై అవుతాయి కదా, కొంచెం paneer కేర్ఫుల్గా ఫ్రై చేయాలి, ఎందుకంటే ఓన్లీ ఇరుగుతుంది అనమాట. అందుకని నేనైతే ఇండివిజువల్గా తీసి వేస్తున్నాను అనమాట. సో అన్ని ముక్కలు ఆయిల్లో కొంచెం లైట్గా డిప్ అవ్వాలి, ఎందుకంటే ఫ్రై అవ్వాలి కాబట్టి. సో చూసుకొని అన్ని ఆయిల్లో డిప్ అయ్యేలాగా ఒకసారి చూసుకొని తర్వాత ఇలా రివర్స్లో కూడా మళ్ళీ ఒకసారి ఆయిల్లో డిప్ చేసుకుందాం. కొంచెం పన్నీర్ని దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే paneer కొంచెం తొందరగా ప్యాన్కి స్టిక్ అయిపోతాయి. సో అందుకని కొంచెం దగ్గరుండి చేసుకుందాం. సో నేనైతే ఇక్కడ ఫైవ్ మెంబర్స్కి అలా చేస్తున్నాను. సో అందుకని నేను టమాటోస్ ఎక్కువ ఆనియన్ తక్కువ తీసుకున్నాను. ఏంటంటే ఆనియన్ వల్ల కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదా కర్రీ, సో అందుకని నేను ఆనియన్ తక్కువ అండ్ టమాటోస్ ఎక్కువ తీసుకున్నాను. కొంచెం కర్రీ స్వీట్గా ఉంటే అంత బాగోదు కదా, సో అందుకని. సో మీకు అలా కాకుండా మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ అనుకుంటే మీరు అప్పుడు టమాటాలు తగ్గించి ఉల్లిపాయలు పెంచుకోవచ్చు, కొంచెం గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది అలా అయితే. సో కర్రీలోకి కొన్ని మసాలా దినుసులు తీసుకున్నాను అనమాట. నేను వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టార్ పువ్వు, కొంచెం చెక్క అండ్ నాలుగు యాలక్కాయలు అండ్ నాలుగు మిరియాలు తీసుకున్నాను.
మూడు నాలుగు లేదా యాలక్కాయలు అండ్ కొన్ని మిరియాలు. సో ఇవి తీసేసుకుందాము. సో నేనైతే మిరియాలు అని చెప్పాను, సారీ అండి, అవి మిరియాలు కాదు, లవంగాలు.
సో కొంతమంది అయితే ఇవి నూనెలో ఫ్రై చేస్తారనమాట ఈ మసాలా దినుసులు. నేనేంటంటే ఇప్పుడు మనం దీంట్లో ఎలాగో ఆనియన్స్ని మనం ఫ్రై చేస్తాం కదా, ఫ్రై మీన్స్ లైట్గా వేయిస్తాం కదా, సో దాంట్లో వేస్తాను అనమాట.
సో ఇప్పుడు మనం paneer క్యూబ్స్ని ఫ్రై అయిన కొంచెం పక్కకు తీసుకొసుకొని ఇప్పుడైతే మనం ఆనియన్స్ కొంచెం పెద్దగానే కట్ చేసుకుందాం అనమాట. జస్ట్ ఇవి మగ్గాలి, మనం వీటిని మళ్ళీ పేస్ట్ చేసుకుందాం కదా.
దానివల్ల ఏంటంటే మనకి కర్రీలో తగలవు అనమాట.
సో మరీ చిన్న చిన్న పీసెస్ అయితే అవసరం లేదు, నేను కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుంటున్నాను.
మనం ఎలాగో అవి తినము, తీసి పక్కన పెట్టేయ కదా. సో మన నోటికి కొంచెం డిస్టర్బ్ కాకుండా నేనైతే ఇప్పుడు దీని పేస్ట్లో వేసేస్తాను అనమాట.
ఇవన్నీ ఇలా ఆనియన్స్ కన్నీ కట్ చేసుకున్నాక నేను సేమ్ అదే ప్యాన్లో యూస్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇందాక గీ వేసాను అనమాట.
సో మీకు ఇలా కాదు అలానే నచ్చిద్ది, మీరు అదే అలాదే ఫాలో అవుతారంటే మీరు అలానే ఫాలో అవ్వచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది.
సో గీ వేస్తే కొంచెం బాగుంది కదా. సో ఆల్రెడీ దాంట్లో గీ ఉందన్నమాట. నేను జస్ట్ ఇందాక paneer పీసెస్ కదా తీసాను, సో అందుకని నేను మళ్ళీ దాంట్లోనే చేస్తున్నాను.
నేను సో నేనైతే ఇలా వేసుకుంటాను అనమాట. సో మనం ఇప్పుడు ఉల్లిపాయలు ఎలాగో ఇప్పుడు మిక్సీ పడతాం కాబట్టి నేనైతే కొంచెం పెద్ద పీసెసే కట్ చేసుకున్నాను అనమాట.
మీకు అలా నచ్చదు అనుకుంటే మీరు వేరే ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. సో నేనైతే అదే ప్యాన్లో చేస్తున్నాను అనమాట.
ఎందుకంటే మళ్ళీ టమాటాలు ఇవన్నీ మొగ్గేలోపు ఇవి మాడిపోతాయేమో అని కొంచెం పెద్ద పీసెసే కట్ చేసుకున్నాను.
అలా ఆనియన్స్ లైట్గా మగ్గాలన్నమాట. సో ఆనియన్స్ అన్నీ లైట్గా మగ్గాక ఇందా మనం పక్కకు తీసుకున్న మసాలా దినుసులన్నీ దీంట్లో వేసేసి ఒకసారి మిక్స్ ఏంటంటే తర్వాత కొంతమంది అంటే కర్రీలో కూడా వేసుకుంటారు.
సో అవి లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ పక్కన పెట్టుకున్న మన మసాలా దినుసులు వేసేసుకుందాము. సో ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము.
నాకేంటంటే కర్రీలో వేస్తే మనకు తినేటప్పుడు తగులుతాయి కదా, అంటే మనం గవాలన కొరికేస్తే కొంచెం మళ్ళీ టేస్ట్ మారిపోతుంది అనమాట.
సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఎలాంటి ఇంకేమన్నా ఐటమ్స్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మనం తర్వాత తినాలి అన్న కర్రీ కూడా టేస్ట్ మారిపోతుందని నేనైతే ఇలా వేస్తున్నాను అనమాట.
మీరు కామెంట్ చేసిన ఐటెం నాకు వస్తే నేను కంపల్సరీగా దాన్ని అయితే వీడియో తీసి పెడతాను అనమాట.
ఇప్పుడు దీంట్లో వేయటం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు అది ఎలాగో గ్రైండ్ చేస్తాం కదా, సో దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదని.
నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది నా స్టైల్లో మీతో షేర్ చేసేసుకుంటాను.
సో నేనైతే అవి కూడా ఫ్రై అయ్యేలోపు ఇక్కడ అయితే టమాటాస్ని కూడా కోసుకున్నాను అనమాట.
సో అయితే నేనైతే అవి ఒక పక్కన ఫ్రై అవుతున్నాయి.
ఇవి కూడా పెద్ద పెద్దగా కోసుకున్నాను.
అండ్ నేను ఇక్కడ టమాటాస్ కూడా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇవి కూడా ఇప్పుడు మనం మిక్సీ పెడతాం కదా పేస్ట్.
ఇవి కూడా ఎందుకంటే ఆనియన్స్తో పాటు వీటిని కూడా మనం గ్రైండ్ చేస్తాం కదా. సో ఇవి కూడా కొంచెం లైట్గా మగ్గాక ఇప్పుడు జీడిపప్పు.
సో అందుకని అయితే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. సో ఇవి మసాలా దినుసు కూడా లైట్గా ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం చిన్న అల్లం ముక్క అండ్ త్రీ are four వెల్లుల్లి వేసుకుందాము. వాటితో పాటు కొన్ని జీడిపప్పు కూడా, జీడిపప్పు కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే జీడిపప్పు వల్ల కూడా స్వీట్నెస్ వస్తుంది. సో అందుకని నేనైతే కొంచెమే వేసుకున్నాను. సో అవి కూడా కొంచెం లైట్గా ఇలా మిక్స్ చేసినాక మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు వేసేద్దాము. కొంతమంది ఏంటంటే సగమేమో పేస్ట్ వేస్తారు, కానీ సగమేమో పీసెస్ వేస్తారు. సో నాకు అలా ఇష్టం ఉండదు అనమాట. నేనైతే కట్ చేసిన మొత్తం ఇలా వీటిట్లో వేసాను అనమాట, ఎందుకంటే మగ్గిపోయి మనం పేస్ట్ వేస్తే బాగుండిద్దని. ఎందుకంటే మా బాబు కూడా తింటాడు, తను ఏంటంటే నోటికి ఏ చిన్న పీసు తగిలినా తీసి పక్కన పెట్టేస్తాడు అనమాట, ఇంక తర్వాత ఇంక పెట్టించుకోడు. సో నేను అది ఆలోచించి కొంచెం టమాటాస్ అన్నీ ఇంకా మిక్సీ వేసేద్దాం అన్నట్టు మిక్సీ వేసేసాను. సో మనం ఇప్పుడు అది మగ్గిపోయాక ఒక చిన్న మిక్సీ జార్లో ఇప్పుడు దాన్ని పేస్ట్ అనమాట, మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా పేస్ట్ చేసుకోండి క్రీమ్ లాగా. సో అయితే ఇప్పుడు పేస్ట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం బటర్ వేసాను. సో అవి రెండు మెల్ట్ అయ్యాక ఇప్పుడు ఇందాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ వేద్దాం అనమాట. సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ గ్రేవీలోంచి లైట్గా ఆయిల్ పైకి రావాలి. నాకైతే టూ మినిట్స్ అలానే వచ్చేసింది అనమాట. దీన్ని ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు మసాలా ఐటమ్స్ వేసుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసి టూ స్పూన్స్ కారం, నేనైతే టూ స్పూన్స్ వేసాను. మా కారం ఏంటంటే కొంచెం హోమ్ మేడ్దే, సో కొంచెం కారం ఉండిద్దని నేను స్పూ టూ స్పూన్స్ వేసాను. మీకు ఇంకా కొంచెం కావాలి అనుకుంటే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తగినంత సాల్ట్, ఇది వచ్చేసి ధనియాల పొడి. నాకు ఇంట్లో హోమ్ మేడ్ చేసిన ధనియాల పొడి ఇవి లేవు, సో అందుకని నేను బయట కొనుక్కొచ్చినే వేస్తున్నాను అనమాట. ఇంట్లో అయిపోయాయి, సో అయితే చూసుకోలేదు, అందుకని ఇంకా కొనుక్కొచ్చి ప్యాకెట్సే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి జీలకర్ర పొడి అండ్ గరం మసాలా. మనం కొంచెం మసాలా వేసిన కాంచి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే అవి కొంచెం అడుగంటేస్తాయి. వేసేసినాక కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మళ్ళీ అడుగంటేసింది అనుకోండి కర్రీ టేస్టే మారిపోతుంది, కొంచెం ఆ వాసన వచ్చేస్తుంది కదా, కొంచెం మనం తినలేమన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి మనం మసాలా యాడ్ చేశాక.
నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను, క్లిప్ మిస్ అవ్వలేదు, అసలు వేయటమే మర్చిపోయాను అనమాట. సో మీరైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. సో కొంచెం మసాలా అన్నీ ఫ్రై అయ్యాక ఒక చిన్న కప్ అంతా పెరుగు వేసేసుకుందాము. సో ఆ పెరుగు కూడా కర్రీలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. కలిపినాక మనం ఇంకా కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం వాటర్ పోయలేదనుకుంటే అడుగంటేస్తుంది. వాటర్ పోసినాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా స్లిమ్లో మూత పెడితే ఇలా మరుగుతుంది కర్రీ వచ్చేసి. అప్పుడు దీంట్లో కొంచెం కసూరి మేతి, కొంచెం టేస్ట్ అడ్జస్ట్ అవ్వడానికని నేనైతే కొంచెం షుగర్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తీ మళ్ళీ మరీ తీపి అయిపోతుంది కర్రీ. జీడిపప్పు ఇలా కొంచెం షుగర్ మళ్ళీ ఆనియన్స్ వల్ల నేనైతే కొంచెం వేసుకున్నాను అనమాట. టేస్ట్ అంతా అడ్జస్ట్ అవ్వడానికి. టమాటాస్ ఎక్కువ వేసాం కదా, సో అందుకని నేనైతే లైట్గా వేసాను. వేసుకున్న బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా కర్రీని బాగా ఉడకనిద్దాము. ఫైవ్ మినిట్స్ ఉడికాక ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న paneer పీసెస్ వేసేద్దాము. ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం paneer పీసెస్ వేసినాక కర్రీని ఎక్కువ మిక్స్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ paneer పీసెస్ మరీ చిదురు చిదురు అయిపోతాయి అనమాట. సో ముక్కలు ఉండవు ఎక్కువ. సో అందుకని నేనైతే లైట్గా ఒకసారి అలా టూ టైమ్స్ అలా మిక్స్ చేసేసాను అంతే అనమాట. Thank you.